వీడియో చూసారు కదా ఇందాక. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మైలర్ దేవ్ పల్లి ps ముందు విద్యుత్ కరెంట్ స్తంభం హైటెన్షన్ టవర్ ఎక్కి ఒక వ్యక్తి అయితే హల్చల్ చేస్తుండు. పోలీసులు డౌన్ డౌన్ తెలంగాణ జిందాబాద్ అయితే గట్టిగా అయితే హల్చల్ చేస్తుండు. నాకు ఒక విషయం అర్థం కాదు, ఏమైనా బాధలు ఏమైనా సమస్యలు ఉంటే దీనికి సమాజం ఉంది, చట్టం ఉంది, దాని ద్వారా మనం పరిష్కరించుకోవాలి. అంతేగాని టవర్లకి నిరసన చేయడం ఏంది ఎంతవరకు? పొరపాటున ఏమైనా ప్రాణం పోతే నువ్వే లాస్ అయ్యేది, నీ కుటుంబమే లాస్ అయ్యేది. ఎందుకు అసలు పిచ్చి జనాలు అర్థం కాదు కొంతమంది అయితే అసలు. దీనివల్ల అలా టవర్ ఎక్కడం వల్ల దుర్గా నగర్ నుంచి చంద్రంగుట్ట దాకా మొత్తం ఆ రూట్లో మొత్తం ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయిందట. ఏమి ఇబ్బంది రా బాబు నీ వల్ల ఒక్కని వల్ల అంత అర్థం కాదు. పో ఉంటే ఉండాలి, పోతే పోవాలి. ఏంద్రా ఇదంతా దమాకరం అంతా? ఏమైనా బాధలు ఉంటే చూసుకోవాలి, చట్టం ముందు చూసుకోవాలి, ఏమైనా ఉంటే నీ బాధలు చెప్పుకోవాలి, అంతేగాని ఈ టవర్ ఎక్కి నిరసన చేయడం. మొన్న ఈ మధ్య అక్కడ రాజస్థాన్లో కూడా వాడు పిచ్చోడు, వాడు లవ్ కోసం వాడు టవర్ ఎక్కినాడు మొత్తం దేశం మొత్తం. వాడైతే ఇంకా కొనాకు ఎక్కిండు మరి ఘోరంగా లవర్ కోసం ఈ టవర్లు ఎక్కడు. ఇక మన ఇక అందరు సమాజంలో మొత్తం ఇక టవర్లు ఎక్కాలి, ఇక అట్లే ఉన్నట్టు పరిస్థితి అంతా. ఏందరా బాబు అంత ధమాకు లేనంత. అయినా అంత భూమి మీద మొత్తం ఈ కరివేపాకు అంత ఎక్కువ తయారయ్యారు. ఎవరికి ఎప్పుడు ఏ ఆలోచన వస్తుందో అర్థం కాదు. అంత న్యూసెన్స్ రా బాబు నిజంగా. అసలు బాధ ఉంటే టవర్లు ఎక్కడం ఏంద్రా మీరు అంత అంత పిచ్చోళ్ళు లేకురు అంత.